Yemmiganur ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అరుదైన జననం. 4 కేజీల 900 గ్రాముల బరువుతో జన్మించిన బాలభీముడు. తల్లి జుబేదా, బిడ్డ క్షేమం. కర్నూలు జిల్లా Yemmiganur ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అరుదైన జననం చోటు చేసుకుంది. Gonegandla మండలం Errabadu గ్రామానికి చెందిన జుబేదా 4 కేజీల 900 గ్రాముల బరువుతో బుధవారం బాబును జన్మనిచ్చింది. సాధారణంగా శిశువులు 2 కేజీల 500 గ్రాముల బరువు నుంచి 3 కేజీల 500 గ్రాముల వరకు బాబును జన్మనిస్తారు. అలాంటిది 4 కేజీల 900 గ్రాముల బరువుతో బాబును జన్మనిచ్చడం జుబేదా కుటుంబ సభ్యులు ఆనందాన్ని వ్యక్తపరిచారు. Gonegandla ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు ఇబ్బందిగా మారడంతో Yemmiganur ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ superintendent doctor Sudha, duty doctor Fatima, నర్సులు సాధారణ ప్రసవం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఫాతిమా మీడియాతో మాట్లాడుతూ తల్లి పౌష్టికాహారం తీసుకోవడం వల్లనే శిశువు కూడా ఆరోగ్యంగా జన్మిస్తాడని సూచించారు. ఆమెకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకపోవడంతో.